హలో యూట్యూబ్ మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Google adsense నుంచి నాకు పిన్ వచ్చింది. ఇదంతా మీ వల్లే. Thank you, thank you, thank you so much. Channel పెట్టినప్పటి నుంచి నేను మా ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఎవరిని లైక్ కొట్టండి, షేర్ చేయండి అని నేను ఎవరిని అడగలేదు. ఎందుకంటే జెన్యున్గా ఈ పబ్లిక్లోకి వెళ్ళాలి, వ్యూస్ రావాలి, ఫస్ట్ పేమెంట్ వచ్చాక ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ లాగా చెప్పాలి అని అనుకున్నాను. నాకు ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత నాకు ఈ పిన్ వచ్చింది. ఈ పిన్ కూడా నేను అడ్రస్ పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటు చేశాను. అంటే ప్రజెంట్ అడ్రస్ ఉన్నదానికి వేరే అడ్రస్ ఇచ్చాను. నాకు పిన్ వస్తుందా రాదా అని చాలా భయపడ్డాను, కానీ వచ్చింది నాకు. ఇంకా ఎవరైతే రెంట్కుంటారో వాళ్ళని తీసుకోమని చెప్పి ఆ పిన్ చెప్పమని చెప్పాను. అక్కడ కొంచెం టెన్షన్ పడ్డాను. 1 వీక్లో నాకు పిన్ వచ్చేసింది అప్లై చేసిన తర్వాత. నిస్సీ కిచెన్ వేర్ ఐటమ్స్ అని నేను ఒక వీడియో పెట్టాను. వీడియో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ఒక్క వీడియోకే నాకు 699 సబ్స్క్రైబర్స్ వచ్చారు. 4000 వాచ్ అవర్స్ కూడా ఒక్క వీడియోతోటే వచ్చింది. సో దానివల్లే నాకు మానిటైజేషన్ అయిపోయింది. $10 వచ్చాక మనకి ఈ పిన్ అప్లై చేసుకోమని వస్తుంది, పోస్ట్ ద్వారా వస్తుంది. ఈ పిన్ వచ్చినప్పుడు మాత్రం మనకి అస్సలు ఫోన్ కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్ మనకి పోస్ట్ వచ్చేస్తుంది. నేను ఏదైనా కాల్ వస్తుందేమో చెప్దాము అని అనుకున్నాను, కానీ నాకు ఏం రాలేదు. ఈ ఒక్క వీడియోకే నాకు ఇప్పటిదాకా 1,31,000 వ్యూస్ వచ్చాయి. టోటల్ ఛానల్కి కలిపి 3,58,000 వ్యూస్ వచ్చాయి నాకు. అందుకనే అన్నీ కలిపి 4,000 వాచ్ అవర్స్ క్రాస్ అయిపోయాయి, 1,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, $10 వచ్చాయి, పిన్ వచ్చింది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు Google adsense Pin అని చాలామంది వీడియో పెట్టారు. నేను ఎప్పుడు పెడతానా ఇలాంటి వీడియో అని చాలా రోజులు వెయిట్ చేశాను. ఫైనల్గా నాకు ఈ పిన్ వచ్చింది. కానీ నేను ఈ పిన్ని మాత్రం తీసుకోలేకపోయాను, చూసుకోలేకపోయాను. రెంట్ వాళ్ళు తీసుకొని నాకు ఓన్లీ పిన్ చెప్పారు. నేను ఎప్పుడెప్పుడు చూస్తానా అని కలలు కన్నాను, కానీ ఇదొక్కటి నాకు మిస్ అయిపోయింది. కానీ పర్లేదు, పిన్ వచ్చే వరకు చాలా టెన్షన్ పడ్డాను, మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సి వస్తుందేమో అని. పిన్ చెప్పిన తర్వాత వాళ్ళు ఆ పేపర్ని దాచిపెడతారు కావచ్చు, నేను మళ్ళీ పర్మనెంట్ అడ్రస్కి వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అనుకున్నాను. కానీ పిన్ చెప్పేశాక ఇంకా ఆ పేపర్తో పని ఏముందని వాళ్ళు నెక్స్ట్ డేనే పడేశారంట. ఇంకా నేను ఆ పేపర్ని కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను చూసుకోలేను. ప్రాపర్ మంచిర్యాల, కానీ హైదరాబాద్లో ఉంటున్నాను ప్రజెంట్. ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఇవ్వకపోవడం వల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో, ఎందుకంటే Google adsense వాళ్ళు అన్నీ చెక్ చేసుకుంటారు కదా, ఇంటికి వచ్చినప్పుడు మనం లేకపోతే ఇవ్వరేమో అనుకున్నాను. కానీ ఆ ప్రాబ్లం రాలేదు. నేను ఆ టైంలో connecting Sridhar and Madhuri tech channel ఈ వీళ్ళిద్దరికీ కాల్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. మాధురి టెక్ ఛానల్ వాళ్ళకైతే నేను మెసేజ్ చేశాను. ఈ అక్క అన్నయ్య ఇద్దరు నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. నేను ఈ రెండు ఛానల్స్ని నేను ప్రమోట్ చేయట్లేదు, ఎందుకంటే నాకున్న సబ్స్క్రైబర్స్కి అయితే నాకు అంత సీన్ లేదు. కానీ నాకు వీళ్ళు జెన్యున్గా చాలా హెల్ప్ చేశారు మనీ తీసుకోకుండా. నాకు అందుకనే నేను చెప్పాలి అనుకున్నాను. Thank you so much వీళ్ళిద్దరికీ. నాకు ప్రజెంట్ ఓన్లీ $10 ఉన్నాయి. బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను. అవి మొత్తం $100 అయ్యాక విత్డ్రా చేసుకోవాలంట. అప్పటి వరకు ఆప్షన్ లేదు. కానీ గూగుల్ పిన్ది కూడా నేను ఈ సెలబ్రేషన్ని కూడా నేను వీడియో చేయాలి అని అనుకున్నాను, అందుకనే నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా ఎవరైనా ఆ గూగుల్ యాడ్సెన్స్లో అడ్రస్ ఇచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ప్రజెంట్ మీరు ఏ అడ్రస్ అయితే ఉంటున్నారో ఆ అడ్రస్సే ఇవ్వండి, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. కానీ వితిన్ 1 వీక్లోనే వచ్చింది. వాళ్ళు చెప్పడం 30 డేస్ 45 డేస్ అని చెప్తారు, కానీ 1 వీక్లోనే వచ్చింది. ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Money వచ్చాక నేను మళ్ళీ ఆ వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.